Chandrababu నాయుడు గారు ఇప్పటికే ప్రకటన చేసేశారు సూపర్ 6 హామీల గురించి. మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఎలా ఉంటుంది, అందులో కీలకమైంది 4,000 రూపాయల వరకు పింఛను పెంచుతాను అనేది. కానీ దాని మీద నమ్మకం ఉంటుందా లేదా ప్రజలకు అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఇవాళ రేపు విడుదల కాబోతోంది. ఖచ్చితంగా ఆయన 4,000 ప్రకటిస్తారా, 5,000 ప్రకటిస్తారా అనేది ఒకటి కీలకం. అలాగే 2014 నుంచి 2019 వరకు Chandrababu గారి పరిపాలనలో ఆయన హయాంలో అందించిన పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి రుణమాఫీ ప్రధానంగా ఆయన చేస్తానని చెప్పి, సంపూర్ణ రుణమాఫీ చేస్తానని చెప్పి ఎప్పుడైతే చేయలేదో 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు ప్రజలు, ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా 4,000 రూపాయలు చేసేస్తానని ముందుగా ప్రకటించేసిన ప్రజలందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తున్నారు అంటే నమ్మకమైన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారిది. ఆల్రెడీ మాట ఇచ్చి మాట తప్పిన మేనిఫెస్టో Chandrababu నాయుడు గారిది. ఈ ప్రచారం అయితే ఇప్పుడు రెండు పార్టీలు చేసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే రేపు కనుక నిజంగా ఆయన 4,000 ప్రకటించినా లేదంటే 5,000 ప్రకటించినా ఈ మేనిఫెస్టోలో ఈ సామాజిక పింఛన్ పెంపు అనేది కీలక పాత్ర పోషించబోతోంది. అందుకే ఇప్పటికే ఇంకా దానికోసం ఎదురు చూస్తున్నారంటే ఆల్రెడీ Chandrababu నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలను ప్రజలు పూర్తి స్థాయిలో నమ్మలేకపోతున్నారా అనేది ఇప్పుడు విశ్లేషించుకుంటుందంటే ఆ పార్టీ.